బిజెపి ఇల్లందకుంట మండల అధ్యక్షులు బైరెడ్డి రమణారెడ్డి ఆధ్వర్యంలో బుధవారం రోజున ఇల్లందకుంటలో సర్దార్ ఐక్యత మార్చ్ సన్నాహక సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జిల్లా ఓబీసీ మోర్చా ప్రధాన కార్యదర్శి ఆకుల రాజేంద్ర పాల్గొన్నారు. వారు మాట్లాడుతూ స్వాతంత్ర సమరయోధులు ఉక్కు మనిషి సర్దార్ వల్లభాయ్ పటేల్ 150వ జయంతి సందర్భంగా ఈ నెల 31 రోజున కరీంనగర్లో తెలంగాణ చౌక్ నుంచి టవర్ సర్కిల్ వరకు నిర్వహించే కార్యక్రమంలో నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేయాలని కోరారు. ఈ సందర్భంగా దేశంలోని 560 సంస్థానాలను ఒక జెండా కిందకు తెచ్చి భారతదేశాన్ని ఏకం చేసిన మహనీయుడని ప్రతి ఒక్కరూ స్మరించుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ ఇల్లందకుంట మండల అధ్యక్షులు బైరెడ్డి రమణారెడ్డి, కొత్త శ్రీనివాస్, ఇంగ్లే ప్రభాకర్, అబ్బిడి తిరుపతి రెడ్డి, తడిగొప్పుల రమేష్, నల్ల దేవేందర్ రెడ్డి, ఉప్పు దుర్గయ్య, చదువు సాయిరెడ్డి, కోడం భరత్, కంగనాల భాస్కర్ రెడ్డి, అశోకు, సురేషు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
भारत माता की जय। भारत माता की जय। बीजेपी।